మాట పొదుపు నోరు అదుపు అన్నారు పెద్దలు. అంటే నోరుంది కదా అని ఎగబడిపోయి ఎలా పడితే అలా మాట్లాడకుండా పొదుపుగా జాగ్రత్తగా ఉండాలని దాని అర్థం. అందులోనూ రాజకీయాల్లో ఉన్న వారికి ఇది చాలా అవసరం. పవర్ ఉంది కదా అని టంగ్ స్లిప్ అయిందో రంగు పట్టం ఖాయం. ఆ తర్వాత మళ్ళీ లాక్కోలేక పీక్కోలేక సచ్చే సావచ్చి పడుతుంది. ఏపీలో అధికార కూటమికి చెందిన ఆ ఎమ్మెల్యే ప్రస్తుతం అదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారట. ఇప్పుడు ఏంది సంగతి అంటూ పెద్దల నుంచి వార్నింగులు కూడా వచ్చేసాయట. ఇంతకీ ఆయన ఎవరు, అసలు ఏం జరిగింది?
చిక్కుల్లో జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ. ఎమ్మెల్యే నోటి దురుసుతో పార్టీకి చెడ్డ పేరు. దళితుడిపై దాడి చేసి సారీ చెబితే సరిపోతుందా? జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయిందా? రాష్ట్రమే కాదు దేశమంతా జనసేన 100% స్ట్రైక్ రేట్ విక్టరీ గురించి ఎంతలా డిస్కస్ చేసుకుందో ఇప్పుడు కాకినాడ రూరల్ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ భూతపురాణం గురించి కూడా అలాగే చర్చించుకుంటోంది. అధికార మదంతో ముందు వెనక ఆలోచించకుండా అనుచరుల మాటల్ని గుడ్డిగా నమ్మి ఓ దళిత వైద్యుడిపై ఆయన దాడి చేయడం రాజకీయంగా పెద్ద దుమారం రేపుతోంది. కాలేజీ పిల్లల ఆటల విషయంలో అనవసరంగా ఎంటర్ అయిన ఎమ్మెల్యే ప్రజాప్రతినిధిననే విచక్షణ కోల్పోయి వ్యవహరించడం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. తప్పైపోయింది బాబోయ్ అంటూ ఇప్పుడు ఎమ్మెల్యే ఎంత మొత్తుకున్నా సరే ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అనే మాటలు వినిపిస్తున్నాయి. ఒళ్ళు మరిచి మాట్లాడినప్పుడు ఈ బుద్ధి ఎక్కడికి పోయిందంటూ ప్రత్యర్థులు ఎమ్మెల్యేని గట్టిగానే కార్నర్ చేస్తున్నారు. అసలు ఇంతకు ఏం జరిగింది అనే విషయాన్ని నిర్వహించేస్తే సెప్టెంబర్ 21 సాయంత్రం రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో వాలీబాల్ ఆడే విషయమై వీసీ డాక్టర్ ఉమామహేశ్వరరావును రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ నానా మాటలన్నారు. రిపీట్ చేయలేనంత దుర్భాషను వాడి అనుచరులతో వీరంగం క్రియేట్ చేశారు. కాలేజ్ స్టూడెంట్స్ పై ఎమ్మెల్యే అనుచరులు దాడికి దిగారు. ఎమ్మెల్యే ప్రవర్తన పట్ల డాక్టర్లు, వైద్య విద్యార్థులు, ప్రజా సంఘాలు, దళితులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఎమ్మెల్యేపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. లేదంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతామని ఎస్సీ సంఘాలు హెచ్చరించాయి. దీంతో రంగంలోకి దిగిన కలెక్టర్ ఎస్పీ నానాజీని ఆర్ఎంసీ కాలేజ్ ప్రిన్సిపల్ రూమ్కి రప్పించి డాక్టర్కు క్షమాపణ చెప్పించారు. అయితే చేయించాల్సిందంతా చేసి ఇప్పుడు సారీ అంటే ఎలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన డాక్టర్ ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యేపై కేసు నమోదు చేయాల్సిందే అని స్పష్టం చేశారు. మాజీ మంత్రి కన్నబాబును ఓడించి మరీ ఎన్డీఏ కూటమి నుంచి జనసేన అభ్యర్థిగా నిలబడిన పంతం నానాజీని గెలిపించారు కాకినాడ రూరల్ జనాలు. మామూలుగా కాదు, దాదాపు 75,000 మెజారిటీతో 65% పైగా ఓట్ షేరింగ్తో జనసేనకు పట్టం కట్టారు. అలాంటి పంతం వెంకటేశ్వరరావు అలియాస్ నానాజీ వ్యవహారం ఇప్పుడు పవన్ పార్టీకి పెద్ద సమస్యగా మారిందట. ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఎమ్మెల్యే పదవి చెంతకొస్తే ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన వేళ ఈ ఫస్ట్ ఎమ్మెల్యే మాత్రం ఫ్రస్ట్రేషన్లో విచక్షణ కోల్పోయి ఓ విద్యావంతుడైన దళితుడిపై దాడి చేసి తాను ఇబ్బందుల్లో పట్టమే కాదు పార్టీని కూడా అప్రతిష్టలు చేశారనే టాక్ వినిపిస్తోంది. పవర్ ఉంది కదా అని రెచ్చిపోయి చేసిన పని పంతం నానాజీ పొలిటికల్ ఫ్యూచర్నే దెబ్బకొట్టేలా చేసిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నానాజీ వ్యవహారంపై నియోజకవర్గంలో పెద్ద చర్చ జరుగుతుంది ఇప్పుడు. ఆయన నోటి దురుసుపై సొంత పార్టీ నేతలే ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. తాను అబాసు పాలవడమే కాదు, పార్టీకి కూడా చెడ్డ పేరు తెచ్చాడంటూ పెదవి విరుస్తున్నారు ఆ పార్టీ నేతలు. అయితే తానే తప్పు చేశానంటూ అందరి ముందు పంతం నానాజీ క్షమాపణలు చెప్పినా, దీక్షలో కూర్చొని దళితోద్ధారకుడినని చెప్పుకున్నా డ్యామేజ్ కంట్రోల్ అయ్యేలా లేదట. నియోజకవర్గంలో ఓట్ల పరంగా రెండో పెద్ద సామాజిక వర్గమైన దళితులను టచ్ చేసిన నానాజీకి ఆయా సంఘాలు ఇప్పటికే చుక్కలు చూపిస్తున్నాయి. ఈ వ్యవహారంలో తగ్గేదిలే అంటున్నాయి. ఇక ప్రత్యర్థి పార్టీల సంగతి అయితే చెప్పనక్కర్లేదు, ఎమ్మెల్యేపై విరుచుకుపడిపోతున్నాయి. కాకరేపుతున్న కాకినాడ రూరల్ ఇష్యూకు సంబంధించి తమ ఎమ్మెల్యేపై జనసేన నుంచి ఇప్పటిదాకా ఎలాంటి ప్రకటన లేదు. కానీ పార్టీ హెడ్ ఆఫీస్ నుంచి ఎమ్మెల్యేకు అక్షింతలు గట్టిగానే పడ్డాయంట. అంశం ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ గా వ్యవహరించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నానాజీ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేదే ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. మరోవైపు పోలీసులు మాత్రం సర్పవరం పిఎస్లో ఎమ్మెల్యే నానాజీపై కేసు నమోదు చేసినట్టు చెప్తున్నారు. రాజకీయంగా రచ్చరేపుతున్న జనసేన ఎమ్మెల్యే వ్యవహారం ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి మరి.